హాయ్, హలో, నమస్తే. నా పేరు కార్తిక్, కార్తిక్ మీడియాకి స్వాగతం. ఈరోజు సుడా చైర్మన్ రవికుమార్ గారు వచ్చారు. అతనితో కొన్ని విషయాలు మాట్లాడి తెలుసుకుందాం.
వేరే మేజర్ పంచాయతీ పొటెన్షియల్కి తగ్గట్టుగా డెవలప్మెంట్స్ చేయమని అడి అడగడం జరిగింది సుడా సుడాని. సో దానికి తగ్గట్టు ఇప్పుడు మనం సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు, ప్లానింగ్ ఆఫీసర్ గారు వచ్చారు. సో టెక్నికల్ విజిట్ జరిగింది. వివిధ రంగాల్లో ఇక్కడ డెవలప్ చేయడానికి ఆస్కారం ఉంది. సో ముందుగా రోడ్ వైడనింగ్ జరిగింది కదా, దాన్ని సెంటర్లో లై లైటింగ్ ఫెసిలిటీ ముందు రెడీ చేద్దాం అనుకుంటున్నాం. అది కూడా వినూత్నంగా ఒక అర్బన్లో, ఒక టౌన్లో ఎలా ఉంటుందో, ఒక మున్సిపాలిటీ మేజర్ మున్సిపాలిటీలో ఎలా ఉంటుందో ఆ స్టైల్లో లైటింగ్ డెవలప్ చేసి, అదేవిధంగా ఫ్రంట్లో ఇక్కడ మంచి మన వీ వీరఘట్టంలో జన్మించిన కోడి రామ్మూర్తి గారు భారతదేశం గర్వించదగ్గ మనిషి. ఆయన విగ్రహాన్ని ఇక్కడ ఎమ్మెల్యే గారి అనుమతితో ఒక మంచి స్థలం చూసి పెట్టి, అదేవిధంగా లోపల కూడా టౌన్లో కూడా వేరే ప్లా ప్లాన్ చేస్తున్నాం. ఈ విధంగా వచ్చే రెండు నెలల్లో మొత్తం ఈ వర్క్ అంతా కంప్లీట్ అయ్యేటట్టుగా టార్గెట్ పెట్టుకొని చూస్తున్నాం. ఒక కరెక్ట్గా ఫిఫ్టీన్ సిక్స్టీన్ డేస్లో టెండర్ ఫై ఫైనల్ చేసి వర్క్ స్టార్ట్ చేద్దామని ప్లాన్ చేసుకుంటున్నాం.
సార్, అలాగే ఆర్టీసీ కాంప్లెక్స్ ఇక్కడ లేదు సార్. ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు సార్ దాని మీద.
అది చూ చూడాలి, పరిశీలించి దాని దాన్ని దాని గురించి నెక్స్ట్ ఏం చేయాలని చూద్దాం. ఎమ్మెల్యే గారితో చర్చించి ఏం చేయగలుగుతామో చూసి ప్లాన్ చేద్దాం.
సార్, అలాగే ఫైర్ స్టేషన్ కూడా లేదు సార్. ఇప్పుడు ట్వంటీ కిలోమీటర్స్ అవతల ఉంది సార్. వచ్చేసరికి లేట్ అవుతుంది సార్ ఫైర్ స్టేషన్స్.
అంటే అది మా పరిధిలో ఉండదు. ఎమ్మెల్యే గారు దాని గురించి ఎలా చేయాలనేది చూస్తారు.
అవన్నీ అందరం కలిసి కూర్చొని అవన్నీ.
Thank you sir.